అందరికీ నమస్కారం. కుంభరాశిలో పుట్టిన వారి 100 సంవత్సరాల జాతకాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రాసి పెట్టుకోండి, ఒక అద్భుతం మీ లైఫ్లో జరగబోతోంది. మరి కుంభరాశి వారి జాతక ప్రకారం వారి యొక్క సంపూర్ణ జీవితాన్ని, దాంతోపాటుగా వారి లైఫ్లో జరగబోయేటటువంటి అద్భుతమైన విషయాన్ని మనం ఇప్పుడు చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. రాశిచక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇకపోతే కుంభరాశి వారి జీవితం ఇక నుంచి చాలా అద్భుతంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. వారి యొక్క సంపూర్ణ జాతక ప్రకారం కుంభరాశి వారిపై శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుని యొక్క సంచార కారణంగా అశుభ ఫలితాలు మాత్రమే కాకుండా శుభ ఫలితాలను కూడా పొందుతారు. అనేక పనులలో విజయాల్ని సాధిస్తారు. కుంభరాశి జాతకులు వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగా బలహీనంగా ఉంటారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి ఉంటుందని చెప్తున్నారు. పని విషయంలో చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి జాతకులు వారి యొక్క వైవాహిక జీవితంలో చాలా అద్భుతమైనటువంటి సమయాన్ని గడిపే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారు వ్యాపారాలు చేస్తూ ఉంటే కనుక వ్యాపారాలు పుంజుకునే అవకాశం ఉంది. గణనీయంగా ఆదాయాన్ని కూడా ఎక్కువగా పొందుతారు. ఆరోగ్య సమస్యల్ని కొంతవరకు కూడా కుంభరాశి వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. అనుకున్న ప్రణాళికలన్నింటినీ మీరు విజయవంతం చేయటంతో పాటు మీరు అనుకుంది అనుకున్నట్టుగా జరగడానికి ఉన్న అడ్డంకుల్ని కూడా తొలగించుకుంటారు. ఇక విద్యార్థులు విద్యాపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటుగా ఆందోళనకి కూడా గురవుతారు. కుంభరాశి జాతకులు ఒత్తిడిని, ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అనవసరమైన నష్టాలను కూడా చూడవలసి వస్తుంది. ఈ నేపథ్యంలో కుంభరాశి జాతకులు ఎలాంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిది. ఎందుకంటే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్న కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. కానీ ఈ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడటం మాత్రం కొంచెం కష్టమవుతుంది. న్యాయపరమైన కొన్ని చిక్కులు మీకు పూర్తిగా తొలగిపోతాయి. విరోధుల్ని ఓడించి విజయం సాధిస్తారు. ఇక కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కుంభరాశి వారు ముఖ్యంగా వివాహేతర సంబంధాలని కొనసాగిస్తున్న వ్యక్తులు వాటిని వదిలిపెడితే అది మీకే మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మీ యొక్క జాతక రీత్యా అనేక ఇబ్బందులు మీకు ఈ సంబంధాల వల్ల వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. చాలా వరకు మీ యొక్క జీవితంలో ఈ యొక్క వివాహేతర సంబంధం అనేది మిమ్మల్ని చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి జీవితంలో కుటుంబ కలహాలు కొంతమేరకు తగ్గి జీవిత భాగస్వామితో సంతోషకరమైనటువంటి లైఫ్ ని గడుపుతారు.
ఇక వ్యాపార సమస్యలు కూడా తగ్గుముఖం పట్టి సమస్యల పరిష్కారంలో ముందడుగు వేస్తారు. బాగా లాభాల దిశగా అడుగులు వేస్తారు. కుంభరాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నా కూడా డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా చాలా వరకు ఉంటుంది. అందుకే కుంభరాశి వారు డబ్బు విషయంలో ఎవరిని నమ్మకుండా ఉండడం మంచిది. మీ యొక్క డబ్బు గురించి మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం మంచిదని చెప్పబడుతోంది. లాభాల దిశగా అడుగులు వేయటం వల్ల కుంభరాశి వారు వారి యొక్క లైఫ్ని ముందుకు తీసుకెళ్లగలుగుతారు. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఇక కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఉద్యోగ జీవితంలో అంటే వారి యొక్క ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. ఏమాత్రం వాళ్ళు అలసత్వం వహించినా దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పబడుతోంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైనా సరే కుంభరాశి వారు ఎప్పటికప్పుడు వారి యొక్క పనిలో ఇంప్రూవ్మెంట్ ని, కొత్తదనాన్ని చూపిస్తూ ఉండడం వల్ల పై అధికారుల దగ్గర మన్ననలు పొందడంతో పాటు చుట్టూ ఉన్నటువంటి సహోద్యోగుల నుంచి ఎప్పటికప్పుడు వీరే గొప్ప అనిపించుకునే పరిస్థితుల్లో ఉండగలుగుతారు. అలా కాకుండా ఒక మూసపోసినట్టు ఎప్పుడూ ఒకే రీతిలో వాళ్ళ పనిని చేస్తూ ఉంటే కొత్తదనం లేకపోవటం, అదేవిధంగా ప్రస్తుత ట్రెండ్కి తగ్గట్టుగా ఉండకపోవటం వల్ల వాళ్ళు ఇబ్బందుల్ని ఎదుర్కొంటారని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో మీరు మాత్రం అప్రమత్తంగా ఉండడం చాలా బెటర్ అని చెప్పబడుతోంది. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి చాలా అలర్ట్గా ఉండండి. చెడు అలవాట్లు మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పవచ్చు. కుంభరాశి వారు వారి యొక్క వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండడంతో సంతోషాన్ని పొందుతారు. వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఒత్తిళ్లు కూడా తగ్గుతాయి. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఆర్థిక స్థితిగతులు అనేవి ఉండటం వల్ల వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. కుటుంబంతో ఎక్కువ టైం స్పెండ్ చేయడంతో రిలీఫ్ ని పొందుతారు. ఇదంతా కూడా జీవితం పట్ల సక్రమంగా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. ఇకపోతే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అంతా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. వైవాహిక వివాహం చేసుకోవాలి అనుకునేటటువంటి కుంభరాశి జాతకులకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి టైం వివాహానికి సంబంధించి ముందుకు అడుగులు వేసేటటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి జాతకులు నిజంగా మీకు అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి అయినటువంటి శని అన్ని విధాలా మిమ్మల్ని కాపాడుతూ వస్తున్నాడు.
శని మీ రాశ్యాధిపతి అవడం వల్లే మీకు బాగా కలిసొస్తుంది. శని అంటే కేవలం చెడు మాత్రమే కాదు, సమయానుసారంగా మంచిని కూడా కలుగజేస్తూ ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రంలో చూసుకున్నట్లయితే శనిదేవునికి ప్రముఖ స్థానం అనేది ఉంటుంది. అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహంగా పేరుండటం, శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో ప్రస్తుతం తిరోగమనంలో ఉండడం, దాంతో శని తన తిరోగమన స్థితిలో అత్యంత శక్తివంతంగా మారడంతో ఎవరి జాతకంలో శని శుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సుఖాలు పొందుతారు. ఏ వ్యక్తి కుండలిలో అశుభస్థానంలో ఉంటాడో ఆ వ్యక్తి అనేక సమస్యల్ని ఎదుర్కొంటాడు. అయితే మీ సొంత రాశిగధిపతి అయిన శని కాబట్టి ప్రస్తుతం మీ రాశిలోనే శని సంచారం జరుగుతోంది కాబట్టి అన్ని విధాలా కూడా శని సకల శుభాలు మీకు కలుగజేస్తాడని జ్యోతిష్య పండితులు చెప్తున్నమాట. ఇలా శని కారణంగా కుంభరాశి వ్యక్తులకు ఏ లోటు రాదు. అవును, శని సపోర్ట్తో అదృష్టవంతులుగా మారతారు. రకరకాల కష్టాల నుంచి బయటపడటానికి, అన్ని రంగాలలోనూ మంచి ఫలితాలను పొందడానికి, అలాగే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కుంభరాశి వారు శని యొక్క సపోర్ట్ బాగా తీసుకోవచ్చు. మరి శని సపోర్ట్ తోటి కుంభరాశి వారు కొన్ని పరిహారాలు కూడా చేసుకుంటే చాలా చక్కగా వారి యొక్క జీవితం ముందుకు వెళ్తుంది. మరి చేయవలసింది ఏంటి అంటే, కుంభరాశి ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును, ఈ మొక్కలను దేవాలయాల్లో నాటితే చక్కగా మీకు వీలైనన్ని సార్లు వెళ్లి వాటికి నీళ్లు పోస్తూ ఉంటే కనుక మీ పనులలో ఉన్న ఆటంకాలు పోయి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వారు నీలం, నలుపు ఇంకా లేత రంగు అదృష్ట రంగులు. ఈ రంగుల్లో ధరించినటువంటి వస్త్రాలు ధరిస్తే మీకు శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. ఇక కుంభరాశి ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిషంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభాద్రలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి మీకు కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం, శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. ఇకపోతే మీరు నిత్యం శనిదేవుణ్ణి పూజించాలి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారం అందించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నించండి మరియు ఏదైనా దానం చేయండి. మీకున్న దోషాల్ని తొలగించుకోవచ్చు. ఇక అదేవిధంగా కుంభరాశి వారు ప్రత్యేకంగా అష్టమి రోజుల్లో ఆదివారాల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించటం, కాలభైరవ స్వామిని పూజించటం మీకు చాలా అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పొచ్చు. మీరు చేపట్టిన పనుల్లో అడ్డంకులు తొలగిపోవడానికి మంగళ, బుధవారాలు మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజు తప్పకుండా నీటిని సమర్పించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం కాబట్టి కుంకుమ తిలకాన్ని ధరించడం వల్ల అదృష్టం మరియు అనుకూలత మీ వైపు ఆకర్షిస్తుంది. అలాగే మీ మెడలో చదరపు ఆకారంతో ఉన్నటువంటి సిల్వర్ లాకెట్ ధరించటం మీకు కూడా బాగా కలిసొస్తుంది. అదేవిధంగా మీరు అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మరి చూశారు కదా, ఈ యొక్క కుంభరాశి వారి యొక్క 100 సంవత్సరాల జాతకం అద్భుతంగా శని ప్రభావంతో మీ జీవితంలో ఆర్థికపర ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు మీ లైఫ్ చాలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.